హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా మొన్నటి వరకు బాగా వర్షాల గురించి సఫర్ అయ్యి చాలా వీడియోలు కూడా చేశాను నేను. డైలీ ముసురు పెట్టేసింది, ఎండ లేదు, మొక్కలు పాడైపోతున్నాయని. అందుకు మరి మనకు ఆ సూర్యనారాయణ స్వామి మాట విన్నారో ఏమో, విపరీతమైన ఎండలు కాసేస్తున్నాయండి. మళ్ళీ మనకు సమ్మర్ వచ్చేసింది అనిపిస్తుంది అనమాట. కానీ మనం ఏం చేయలేం, వాతావరణానికి అనుకూలంగా మనం పని చేసుకెళ్ళాలి తప్ప మనకు అనుకూలంగా వాతావరణం మారదు కదా. కాబట్టి మనం ఏం చెయ్యాలి, మొన్నంతా వర్షాలకి సఫర్ అయ్యాయి మొక్కలు. ఇప్పుడు ఎండ ఒక సడన్గా ఇప్పుడు 10 రోజులు కూలింగ్లో ఉండి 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 ఒక్కసారి బగ్గుమని ఎండలో పెట్టేస్తే తట్టుకోలేవు కదండి మొక్కలు కూడాను. ఇప్పుడు జరుగుతుంది అదే, వర్షాలు తగ్గిన వెంటనే బగ్గుమని ఎండలు అయితే కాసేస్తున్నాయి, చాలా మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయినట్టు. అయితే ఈ వాతావరణం ఇలాగ క్లైమేట్ చేంజ్ అయ్యేసరికి మొక్కలు సఫర్ అవుతాయి. మనం ఏం చేస్తాము, అమ్మో ఇంకా మళ్ళీ వేడిగా ఉందని కొంచెం ఏసీ వేసేసుకుంటాం, ఇంట్లోకి వెళ్ళిపోతాం, కొన్ని నీడపట్టున ఉంటాం, ఏదో ఒకటి చేస్తాం, మనం కొంచెం రక్షణ చేసుకుంటాం. పాపం ఈ మాత్రం ఎండ అయినా వాన ఏదైనా ఇక్కడే ఉండాలి, కదలడానికి లేదు కాబట్టి మనమే వాటికి కొంచెం బలానికి ఏవోటి ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మాత్రం అర్జెంటుగా ఇవ్వాలండి లిక్విడ్స్, ఫర్టిలైజర్స్, మాన్యూర్స్ ఏ ఉంటే అవి మొక్కలకి ఇవ్వండి. ఎందుకంటే వాతావరణం మారింది, ఆ స్ట్రెస్ గురవుతుంటాయి, వాటిని తట్టుకోవాలి అంటే వాటికి ఏదో ఒకటి మనం ఇస్తూనే ఉండాలి. ఏమి ఇవ్వాలి అనేసి అంటే మీకు అందుబాటులో మనం ఎప్పుడు ఏవో ఒకటి రెడీ చేసుకుంటూ ఉంటాం కదా, ఏవి మనకి ఇంట్లో ఉంటే అవి ఇస్తూ ఉంటాం. అదే మన వంటగదిలో ఏం చేస్తాము, మన ఇంట్లో వంటగదిలో పప్పు దినుసులు ఏవి ఉంటాయి ఒక లైన్గా మన టిఫిన్లకి వంటలకి వాడుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా మనం ఎప్పుడు రెడీ చేసి ఉంచుకున్నవి ఇవ్వచ్చు. అలాగే ఇప్పుడు సీజను పైనాపిల్ సీజను, పైనాపిల్ సీజన్లోని మనం చక్కగా మన మార్కెట్కి వెళ్ళి బయటకు వెళ్ళి బళ్ళ దగ్గర పైనాపిల్ కొన్నామంటే చక్కగా చెక్కే ఇస్తాడండి మనకి. చెక్కేసేసాడు, చెక్కులన్నీ వాడి దగ్గర బోల్డ్ ఉంటాయండి, అన్ని మనకి వీలైతే ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చు మనం. కాబట్టి నేనైతే కొంచెం తీసుకొచ్చుకున్నాను. అది నానబెట్టడం కూడా మనకు వీడియోలో చూపించాను. ఎవరైనా చూడండి, రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అయ్యే వరకు అయితే మనం చెప్పక్కర్లేదు. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఉపయోగపడుతుంది, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి చక్కగా. నేనైతే మాత్రం మన బళ్ళ దగ్గర ఆ పైనాపిల్ తొక్కలు తెచ్చుకున్నాం, వాటితో బయో ఎంజైమ్స్ ఇలా మొక్కలకి లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ అన్నీ చాలా బాగా చేసుకోవచ్చు, మంచి కంపోస్ట్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే ఫ్రీగా వస్తుందని కాదండి, ఫ్రీగా వస్తుంది ఓకే కరెక్ట్, మనం డబ్బులు పెట్టుకోనక్కర్లేదు. వాడి దగ్గర ఒక 100 రూపాయలు పళ్ళు కొన్నామంటే బాబు తొక్కలు కావాలి మాకు మొక్కలు పట్టుకెళ్తుంటే ఆనందంగా ఇచ్చేస్తాడు వాడు, వాడికి చెత్త తగ్గుద్ది కాబట్టి. అయితే ఇప్పుడు ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు, కంపోస్ట్ కూడా చేసుకోవచ్చు. అయితే ఎందుకు చేయాలి, ఒక సీజన్లో ఒక్కొక్క పండు మనకి ఒక భగవంతుడు ఒక ఇచ్చిన ఒక మెడిసిన్ లాంటిదండి. ఈ వర్షాలకి మీకు ఇమ్యూనిటీ తగ్గకుండా అన్నట్టుగా మనకి పైనాపిల్, సమ్మర్లో మీరు వేడిని తట్టుకోవడానికి అన్నట్టుగా ఒక పుచ్చకాయ, వింటర్ వచ్చేసరికి ఆ వింటర్ని తట్టుకోవడానికి ఒక నారింజ, ఆరెంజ్, అలా అలా రకరకాలుగా మనకైతే మాత్రం భగవంతుడు అద్భుతాలే చేసి ఇచ్చాడండి మనకు మొక్కల్లోని మాత్రం. ప్రతి మొక్కని, ప్రతి పండుని, ప్రతి కాయని, ప్రతి కూరగాయని, ప్రతి ఆకుకూరని మనం ఏ సీజన్లో దొరికే ఆ సీజన్లో తప్పనిసరిగా తినాలన్నమాట. ఇది నాకు నచ్చదండి, అది ఎవరో కొంచెం అది సూట్ కాని వాళ్ళు ఉంటే వాళ్ళ విషయం వదిలేయండి, వాళ్ళు తినకూడదు అనుకుంటే వదిలేద్దాం. కానీ అందరూ మిగతా వాళ్ళు మాత్రం ప్రతి సీజన్ ఇప్పుడు పనసకాయలు వస్తున్నాయి. ఆ పనసకాయలు కూడా కంపల్సరీగా షుగర్ పేషెంట్ కూడా ఒక 2 తినండి పర్వాలేదు. 2 తొనలు, 2 అంటే 2 పళ్ళు కాదండి, ఓయ్ పనసకాయలు 2 కాదు, <laughs> 2 తొనలు సరదా సరదాగా టేస్ట్ చేయండి, ఏం కాదు. అలాగే ఆ విధంగా మనందరం కూడా సీజనల్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నాం. మరి మొక్కలకు కూడా మరి మనకి ఇవ్వాలి కదా, అందులో భాగంగా ఇది నేను మన వీడియోలో చూపించాను కదా, చక్కగా తీసుకొచ్చి డ్రమ్ము నీళ్ళల్లో ఈ ఉల్లిపాయలు ఇది గోన్లోనైతే మాత్రం చక్కగా వేసి కట్టాను.
అలాగే తొక్కలు చూసారు కదా, మెత్తగా చక్కగా అయిపోయి వీటి రసం అంతా వాటర్లోకి వచ్చేసి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే మనకి మొక్కలకి టానిక్, ఒక కూల్ డ్రింక్, ఒక ఫ్రూట్ జ్యూస్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే అంత మంచిది అనమాట. మనకి రెడీ అయిపోయింది.
గోను ఎందుకు కట్టాను అనేసి అంటే ఇలాగా చూడండి, మంచిగా ఇలా తయారైంది లిక్విడ్, మంచి లిక్విడ్ ఎంత చిక్క తయారైంది చూడండి, మంచిగా తయారైంది కదా. ఈ తొక్కలన్నీ తీయాలంటే మనకు చాలా శ్రమ, అందుకని ఈ విధంగా గోన్తో ఈ విధంగా పెట్టేశాను. పెట్టేసరికి మంచి లిక్విడ్ తయారైంది చూడండి. ఇదిగోండి లిక్విడ్, మంచి లిక్విడ్ తయారైపోయింది. ఇలా దీన్ని రోజుకి ఒక రోజుకోసారి ఇలా కలిపానండి. కలిపేసరికి దీనిలో ఉన్న రసం అంతా కూడా నీళ్ళలో దిగింది. దీంతో పాటు తొక్కలతో పాటు ఒక బెల్లం ముక్క కూడా వేసాం కదా, మంచిగా ఫర్మెంటేషన్ అయ్యి జ్యూస్ అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఎంత బాగుంది చూసారు ఈ జ్యూసు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ తొక్కల్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఈ పక్కన నీళ్ళు తోడుకొని ఇప్పుడు మొక్కలకు మనం మంచి ఎరువుగా ఇద్దాం, మంచి ఫర్టిలైజర్ కింద ఇద్దాం. ఈ నీటిని చక్కగా మనం వాటర్ డైల్యూట్ చేసి ఇవ్వాలండి, డైరెక్ట్గా ఇవ్వకూడదు. డైరెక్ట్గా ఇచ్చామంటే కొంచెం ఓవర్ డోస్ అయిపోద్ది అనమాట వాటికి. ఇప్పుడు దీన్ని వాటరింగ్ లాగా మొక్కలంటికి కూడా ఇద్దాం. చక్కగా ఏవైనా మన ఫ్రూట్స్ ఇలాగా ఫెర్మెంటేషన్ చేసిన ఏమైనా వాటర్ ఇచ్చేటప్పుడు ఓన్లీ అవే ఇవ్వండి. అందులో మళ్ళీ ఇంకేదో ఓడబుడిసి కలిపేసి లేకపోతే అది కలిపేసి ఇది కలిపేసి అలా వద్దు. ఎందుకు అనేసి అంటే అదే ఇది కలిసేసరికి మళ్ళీ కొంచెం ఇప్పుడు ఓడబుడిసి మన దగ్గర రెడీగా ఉందనుకోండి, అది ఒక రోజు ఇద్దాం, ఒక 4 రోజులు లిక్విడ్ ఏం కాదు కాబట్టి ఒక 4 రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఇది ఒక రోజు ఇద్దాం. అలాగా కొద్దిగా మన పూట పూటకి ఒక్కొక్క రకం ఎలాగ మనం ఎంజాయ్ చేస్తామో ఫుడ్లోని మొక్కలకు కూడా అలా ఒక్కొక్క రకం ఎంజాయ్ చేస్తుంటే వాటికి కూడా బాగుంటుంది. అన్నీ కలిపేసి ఇవ్వడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే మాత్రం. మరి మీరు ఎవరైనా చేస్తే అది మొక్కలకి ఇబ్బంది అయితే ఏముండదు, కానీ మనం ఏంటంటే ఒక్కొక్క ఫుడ్ ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి కదా, నా భావన అనమాట. అయితే ఇప్పుడైతే మాత్రం దీని లిక్విడ్ అంతా తీసి ఇదిగోండి వాటర్ డైల్యూట్ చేసేసి ఇస్తాను. ఇది చిక్కటిది ఒకేసారి ఎప్పుడు మనం ఏది మొక్కలకి ఇచ్చినా కూడా చిక్కనిది డైరెక్ట్గా ఇచ్చేయకూడదు. ఇదో 30 లీటర్లు ఉంటుందండి. దానిలో ఈ విధంగా నేనైతే 30 లీటర్లకి ఒక 5 లీటర్లు కలిపేస్తాను. అంచనాగా వేసుకోండి, అసలు ఏం ఇబ్బంది ఏమి ఉండదు, ఎక్కువ తక్కువ అయిపోతే ఏం అవ్వదు.
నీళ్ళు దగ్గర 20 లీటర్ల పైన తీసుకున్నాను. దీనిలో ఒక 5 లీటర్లు వేసాను. ఇలా పల్చటి ద్రావణం తయారైంది. ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఏం చేస్తాం, చక్కగా మొక్కలకి వాటరింగ్ అయితే ఇచ్చేయడానికి నడుం బిగించామన్నమాట. ఇప్పుడు ఇలా పక్కనే ఉన్నాయి. చక్కగా ఈ వాటర్ అంతా కూడా దీనిలోకి ఇస్తే ఇలా వాటరింగ్ ఇస్తాను. ఇచ్చేసిన తర్వాత ఈ తొక్కలు మళ్ళీ మళ్ళీ మనం వాటర్ వేసి పెట్టుకుంటే మళ్ళీ ఇంకోసారి కూడా ఇవ్వచ్చండి. ఒకసారి అయిపోద్ది, ఇంకోసారి కూడా ఇవ్వచ్చు. ఇది ఫస్ట్ టైం ఇలా విధంగా ఇస్తున్నాను. చక్కగా మొక్కలకి ఈ విధంగా ఇచ్చేయండి వాటరింగ్. మొక్కల మీద నుంచి కూడా వేసేయవచ్చు, ఏమీ అవ్వదు. వీటిలో ఇంకా ఆకుకూరలు పెట్టాలి పైపుల్లోని. ఇక్కడ చూసారా చుక్కకూర ఎంత బాగా వచ్చిందో. పాత విత్తనం ఒకటి ఉండిపోయిందండి. ఉండిపోయేసరికి ఇంత మంచి చుక్కకూర అయితే ఇక్కడ రెడీగా ఉందన్నమాట. ఇలాగా ఈ మొక్క ఆ మొక్క పళ్ళ మొక్కలు, ముఖ్యంగా పళ్ళ మొక్కలకి ఇది చాలా మంచి ఫర్టిలైజర్ అండి. చాలా మంచిది ఇది, పళ్ళ మొక్కలకి చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, కలిపేసుకొని వాటర్లో ఇలాగ డైల్యూట్ చేసేసుకొని ఇలాగ అన్నిటికీ కలిపి అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే మన డ్యూటీ. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు దీనికి పైనాపిల్ జ్యూస్ ఇస్తున్నాం మన గార్డెన్కి, మన మొక్కలన్నిటికీ కూడా ఒక జ్యూస్ని అయితే మాత్రం మనం పట్టామన్నమాట. ఈ సిట్రిక్ ఫ్రూట్ అండి, ఇది చాలా మంచిది. అలాగే నిమ్మ జాతులకి, దానిమ్మ, నిమ్మ వాటికి కూడా ఇది చాలా ఫ్రూటింగ్ రావడానికి మంచిగా పనిచేస్తూ మాట్లాడడం, చక్కగా మనకి పూత కాత మొక్కకి ఇమ్యూనిటీకి అన్నిటికీ కూడా చాలా చాలా మంచిదండి. కాబట్టి మనకి ఇదైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్, మనం అసలు రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు కదా. ఇంట్లో పళ్ళు కొనుక్కున్నాం, వాడి దగ్గర తీసుకొచ్చాం, చక్కగా చెక్కేసి ముక్కలు కూడా రెడీగా ఉన్నాయి. మనం వచ్చి చెక్కుకోవాలని ముక్కలు కట్ చేసుకొని బాధ కూడా లేదు. తీసుకొచ్చి అలా గోన్లో వేసాను, నీటిలో పెట్టాను, 3 రోజులు చక్కగా తిప్పాను. 3 రోజులు నాకు మంచిగా తయారైంది. 3 రోజులు 5 రోజులు అయినా పర్వాలేదు, కానీ ఇంకా ఎక్కువ రోజులు అయితే మాత్రం స్మెల్ వచ్చేస్తుందండి. మర్చిపోయి ఇది వేసేస్తున్నాను మీతో మాట్లాడుకుంటూ, స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలనేసి అంటే కొంచెం త్వరగానే ఇచ్చేయాలి. 3 రోజులు 5 రోజులకి ఇచ్చేయాలన్నమాట. స్మెల్ రాకుండా ఇంకా మంచిగా ఫెర్మెంటేషన్ అవడానికి మంచి బెల్లం ముక్క కూడా వేసాం కదా. ఈ విధంగా నేను కలుపుకొని గార్డెన్ అంతా కూడా ఇచ్చేస్తానండి. అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు అన్నిటికీ కూడా ఇవ్వచ్చు. అలాగే మనకి ఇది అన్ని రకాల, ఇది ఒక కలగూర గంప సమాహారం మన మిద్దె తోట. ఒక రైతు ఉన్నారు అంటే ఒక చెరుకు వేస్తారు, ఒక వంగ తోట వేస్తారు, ఒక బెండ తోట వేస్తారు. మనం అలా కాదు కదా, దుంప జాతులు, ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఉంటాయండి. అందుకే చాలా సంతోషం వేస్తుంది. నా మిద్దె తోట చూసుకుని నేనే మురిసిపోతూ ఉంటాను అనమాట.
అలాగే అన్నిటికీ కూడా ఇది ఇవ్వండి. ప్రతి సీజన్లో దొరికేది మనం చక్కగా మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా చాలా మంచిది. ఇప్పుడు ఇదే లిక్విడ్ని ఇదే రేషియోలో గార్డెన్ అంతా కూడా నేను ఇస్తాను. నాకు కరెక్ట్గా 1 అవర్ పడుతుంది చక్కగాను. ఇలా 1 అవర్ పడుతుంది. 1 అవర్ బకెట్ పట్టుకుని తిరుగుతాను నేను, తిరిగి కొంచెం వేసేస్తుంటాను. ఇలా చేయడం వల్ల ఒకరోజు మనకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, మొక్కలకు మంచి ఆహారం ఇచ్చిన వాళ్ళం కూడా అవుతాం. దుంపజాతులన్నీ కూడా చూడండి ఎలా పరవశించిపోతున్నాయో. పసుపు పెట్టాం కదా, అన్నీ కూడా మంచిగా మొలకలు వచ్చేసినాయి. గార్డెన్ అంతా కూడా మళ్ళీ ఈ విధంగా వర్షాలకు పాడైంది, కానీ మనం ఏం చేసాము, చక్కగా మళ్ళీ రికవరీ చేసుకున్నాం, క్లీనింగ్ చేసుకున్నాం, శుభ్రం చేసుకున్నాం, ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము. ఇంక మొక్కలు ఆరోగ్యంగా తయారవుతాయి. ఎటువంటి పెస్ట్ ఇప్పుడు అటాక్ చేసినా కూడా తట్టుకోవడానికి వాటికి మంచి సిద్ధంగా మనం తయారు చేస్తున్నాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగ చక్కగా మనకి పైసా ఖర్చు లేకుండా ఇటువంటి ద్రావణాలన్నీ ఇచ్చుకుంటే చాలండి. సాయిల్ మిక్స్ మంచిగా చేసి పెడుతున్నాము, పైగా ఇటువంటి ద్రావణాలు ఇస్తున్నాము. ఇంకా అసలు అదనంగా మనం ఖర్చు పెట్టి ఏవేవో తెప్పించి అసలు అందులో ఏముంటున్నాయో తెలియక అవన్నీ ఆన్లైన్లో అవన్నీ తెచ్చి మొక్కలకి వేయాల్సిన అసలు అవసరం లేదు. మనకు చక్కగా మన స్వయంగా తయారు చేసుకున్న నిజమైన సేంద్రియ పద్ధతులు ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మా మిద్దె తోటలో మంచి మంచి క్రాప్స్ అయితే మనం తీసుకోవచ్చు. మనకేంటంటే కమర్షియల్ ఏం కాదు కదా, మనం చక్కగా బయటకి ఏమి ఇవ్వక్కర్లేదు కదా, మనం హ్యాపీగా ఇలా మన ఇంట్లో ఒక పావు కేజీ వచ్చినా చాలు కదా, ఇలా ప్రకృతి సిద్ధంగాను. కాబట్టి మీరు ఏం పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు ఇలాగ ఈ విధంగా మనం చక్కగా ఎలా చేసుకోవాలో మన వీడియోలో మంచిగా మనం తెలియచేసుకుంటూ అందరం చేసుకుంటున్నాము. ఇటువంటివి ఇవ్వడం వల్ల ఏంటంటే క్రాప్లోని మంచిగా పోషకాలు పెరిగి మొక్క పెరుగుదలకి, ఆ మొక్కలో ఉన్న కాపు కాత కూడా మంచిగా పెరగడానికి, ఆరోగ్యంగా పెరగడానికి, మొక్కలో ఇమ్యూనిటీని పెంచడానికి చాలా దోహదపడుతూ ఉంటుందన్నమాట. లిక్విడ్ రూపంలో ఇవ్వడం ఇంకా చాలా చాలా మంచిగా తీసుకుంటుంది మొక్కలు.
అయితే ఇక్కడ అయిపోలేదండి వీడియో. నేను గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఇచ్చేసి మంచి హార్వెస్ట్కి అయితే వెళ్ళబోతున్నాం. హార్వెస్ట్ కూడా మీరు చూద్దరు కానీ పదండి.
హార్వెస్ట్ అంటే ఏం లేదండి, చక్కగా మునక్కాళ్ళు మళ్ళీ మనకి ఒక సీజన్ స్టార్ట్ అయింది. ఇదివరలో చూశారు కదా, మా వారు కోసేవారు లేటర్ వేసుకొని మరీను. దగ్గర ఒక ట్రిప్కి ఒక సీజన్కి అయితే మాకు 50-60 కాయలు వస్తుంది ఒక చెట్టుకి. అదే ఎప్పటికప్పుడు చక్కగా ఒక ట్రిప్కి ఒక 5, 6, 10, 15 వరకు కోసాం. అలాగలా టోటల్గా సీజన్ అంతా కూడా ఒక 50-60 కాయలు వచ్చింది. ఇప్పుడైతే మొత్తం అలాగే రావాల్సిందే, కానీ మన వర్షాలు కదా పువ్వు అయితే శుభ్రంగా రాలిపోయింది అనమాట. మిగిలిన కాడికి మన కొంత కాయలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ సీజన్కి ఇదే వస్తుంది. నెక్స్ట్ మాత్రం ఇంకా ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాను, ఎందుకంటే పూత చాలా ఉంది కదా. అయితే ములగ చెట్టుకి ఏంటంటే ఆకులు మెయిన్ కదా, మనం ఆకులు చాలా చక్కగా రోజు కాయలు వచ్చినా రాకపోయినా మనకు ఆకులు వస్తే చాలండి. ఆకులు బాగా వాడుకుంటున్నాం. 360 రోగాలు నయం చేసే శక్తి దీనికి ఉందంటున్నారు. ఇంకా నిజం చెప్పాలంటే ఇప్పుడు మునగాకు పౌడర్ ఆన్లైన్లో ఇది చాలా కాస్ట్ ఉందండి. కానీ మనం మిద్దె తోట వాళ్ళ చిన్న మొక్క పెట్టుకుంటే వచ్చిన ఆకులు చక్కగా నీళ్ళలో ఆరబెట్టుకొని మంచిగా మనం డ్రై చేసుకున్నా కూడా మనకి ఆ పౌడర్ రెడీ అయిపోతుంది. వాటర్లో కలుపుకొని తాగుతారు, కారపొడిని చేసుకుంటే అన్నంలో వేసుకొని తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు, అన్నిటి కూడా చాలా చాలా మంచిది.
అయితే ఇక్కడ ఏంటంటే కాయలు మాత్రం నేను లాడర్ వేయక్కర్లేదు, ఇలా పట్టుకుని ఇలా తిప్పుతూ ఉంటే అవి వచ్చేస్తాయండి. లాగామంటే మాత్రం కొమ్మ ఇరిగిపోతుంది. పట్టుకుని ఇలా తిప్పేస్తే సరిపోతుంది అనమాట. తిప్పితే చక్కగా వచ్చేస్తాయి కొమ్మ లాక్కుండానే. ఈ విధంగా నేనైతే ఇక్కడ ఒకే దగ్గర ఒకే కొమ్మకు ఒక 5 కాయలు, ఒక కొమ్మకు 2 అలా వచ్చినాయి అనమాట. ఇంతకన్నా ఇంకొంచెం ఉంచదలుచుకోలేదు, ఎందుకంటే ఎండలు ముదిరిపోయి ఎండలు మళ్ళీ స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఇంకా క్రాప్ సరిగా పెరగదేమో అని ఇప్పుడే కోసేస్తున్నాను. అయినా మనకి ఈరోజు కూర ఉండాలి కదా, మనం బయట మార్కెట్లో ఏవి తెచ్చుకోం కదా. ఆ రోజు మిద్దె తోట ఏదిస్తే అదే ఆహారంగా ప్రసాదంగా తీసుకుంటూ హ్యాపీగా వంట అయితే చేసేస్తుంటాను నేను. ఈ రోజు అయితే మాత్రం ఎన్ని కలిసినా చూద్దామా. 2 3 4 5 6 7 కాయలు వచ్చినాయి. సరిపోతుంది. కానీ చక్కగా మళ్ళీ మనం ఇంకో 2 ఉన్నాయండి. ఈ 2 కూడా ఎందుకు తీసేస్తున్నానంటే మరి ఇంకా 2 వేస్ట్ ముదిరిపోతాయండి. సాంబార్లో పనికొస్తాయి అనుకున్నాను కానీ ఇంక ఈ ఎండలకు సరిగా పెరగవన్నమాట. కొత్త క్రాప్ మళ్ళీ అన్నీ కలిపి సమానంగా వస్తాయి. చాలా సంతోషంగా ఉందండి. 7 ఇది ఒక 2 మొత్తం 9 కాయలు వచ్చినాయి హ్యాపీగాను. చెట్టు అంతా కూడా పచ్చగా గ్రీన్గా ఉంది. లిక్విడ్స్ మనం ఇస్తాం కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. ఆకులు మాత్రం తప్పనిసరిగా వాడండి. పువ్వులు కూడా కూర చేసుకోవచ్చండి. పైన చూసారు ఎంత పోతుందో. ఇవన్నీ కూడా మళ్ళీ మన నెక్స్ట్ సీజన్కి మళ్ళీ మనకి మంచిగా బోల్డని మునక్కాళ్ళు అయితే వస్తాయి. పువ్వులు కూడా కూర చేసుకోవచ్చండి. నేను చేశాను ఒకసారి. చిన్న కసరు ఉంటుంది కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. అసలు మునగ కాయలే మనం ఒకటి వాడతాం కానీ ఆకులు పువ్వులు అన్నీ కూడా మంచి మెడిసినల్ వాల్యూస్, అందరికీ తెలిసిన విషయమే కదా ఇది. కాబట్టి ఆయుర్వేదంలో ఇది ఒక ప్రముఖ పాత్ర చెప్పాలంటే మాత్రం చాలా మంచిది. అలాగే ఇక్కడ చూసారా ఈ మొక్కకి చక్కగాను పింక్ ముద్ద శంఖం పూలు చక్కగా వస్తున్నాయండి.
ఫ్రెండ్స్, మనకి ముద్ద పింక్ శంఖం పూలు బాగా వచ్చాయండి వర్షాలకి. భలే ఉన్నాయి కదా కలర్, ఇది భలే ఉంటుందండి.
చిన్నది పైకి ఎక్కిద్దామని ఇక్కడ ఉంచుతుంది, ఇక్కడ నుంచి ఇలా పూసేస్తూ ఉంటుంది, పైకి ఎక్కడం లేదు.
చూసారు ఎంత బాగుందో.
అంతే మనం బకెట్లో డబ్బాల్లో కదండి అంత ఫాస్ట్గా పెరగడం కొంచెం కష్టమే.
మన గార్డెన్ మీట్లో ఈ సీడ్స్ అయితే చాలా పంచాను. మరి ఎవరికి ఏ కలర్ వెళ్తుందో తెలియదు.
కానీ అంత బాగున్నాయి ముద్దు ముద్దుగా చక్కగాను. ముద్ద శంఖ పూలు పింక్ కలర్ అనమాట.
మంచి కలరు, ముద్ద కలరు, బేబీ పింక్ ప్లస్ కాంబినేషన్ లాగా ఉంటుంది అనమాట.
పింక్ వైలెట్ కొంచెం దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంది కదా.
ఈ విధంగాను మా గార్డెన్లో ఇది ఒక కనువిందు చేసే మొక్క.
ఇలాగ పువ్వులు అందాలు మన గార్డెన్లో కనువిందు చేస్తూ ఆహారాన్ని ఇలా సమకూర్చుకుంటూ గార్డెన్లో వర్క్ చేసుకుంటూ ఇంకేం కావాలి చెప్పండి.
ఈ విధంగా ఎక్కిద్దామని నేను ఇదంతా కూడా నేను రెడీ చేస్తుంటే అది కిందకి అటువైపు పెరిగిపోతుంది.
ఇలా ఎక్కిద్దాం అనుకుంటున్నాను ఆ మొక్కని, చూద్దాం ఇక్కడ ఎప్పుడు ఎక్కుతుందో.
మళ్ళీ ఇదంతా లాక్ కట్టాలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం మంచిగా లిక్విడ్ ఇచ్చుకున్నాం, మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాం. మంచిగా నాకు ఈరోజు బతకడానికి అయితే ఈ 2 పూటలకి కూర సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.